Marwadi ఉద్యమం అనేది సాంస్కృతిక ఆర్థిక ఆధిపత్యానికి వ్యతిరేకంగా, మార్వాడీలకు కాదు మనం చేసేది. ఎందుకంటే మీరు చూడండి, నరహంతకులే ధర అధిపతులే అధిపతులై ఒక పుస్తకం ఉంటుంది. ఆ పుస్తకంలో ఎవరైతే స్థానికంగా ఉన్నటువంటి ప్రజల దగ్గరికి వలస వచ్చినటువంటి వాళ్ళు వాళ్ళ సత్కారాలు తీసుకుంటారు, వాళ్ళ అవకాశాలు పొందుతారు, వాళ్ళ స్థలాలను తీసుకునే క్రమంలో ఆఖరికి ఆ స్థానికంగా ఉండేటువంటి ప్రజల మీదనే దోపిడీ చేసి వాళ్ళని ఎలగొట్టేటువంటి ప్రయత్నం చేస్తారు. కాబట్టి తెలంగాణ రాష్ట్ర సాధన కోసం అరవై సంవత్సరాలుగా సుదీర్ఘ పోరాట చరిత్రలో పన్నెండు వందల మంది అమర వీరుల నెత్తుటి సాక్షిగా ఏర్పడ్డ రాష్ట్రం కాబట్టి, ప్రాంతీయ అస్తిత్వానికి తొలిమెట్టు లాంటి రాష్ట్రం కాబట్టి, మనము మన ప్రాంత ఆత్మాభిమానం పేరు మీద నీళ్లు, నిధులు, నియామకాలు, ఆత్మగౌరవం అన్నం కాబట్టి ఇవాళ ఆంధ్ర వాళ్ళను మనం అవతలకు తరిమి కొట్టినాం. అదే నేపథ్యంలో marwadi వాళ్ళది ఏం జరుగుతుందనడానికి మనం ప్రత్యేకంగా చూస్తున్నటువంటి సందర్భం, మోంజే మార్కెట్లో దళితుల మీద జరిగిన దాడిలో భాగంగా ఆ దాడి దాడిలాగానే చూడాల్సిన అవసరం లేదు. మన మీద, మన సంస్కృతి మీద, మన ఆర్థికం మీద, మన జీవితాల మీద మన దాడిగా చూడాలి. భారత రాజ్యాంగం ప్రకారంగా ఇరవై ఒకటి స్వేచ్ఛతో ఎవరైనా బతకొచ్చండి. ఆ బతుకు మన మీద గుదిబండలాగా ఉండకూడదు, మన మీద అణిచివేతలాగా ఉండదు ఉండకూడదు, మన మీద అవమానాలుగా ఉండకూడదు. కాబట్టి marwadi go back ఉద్యమం అనేది సాంస్కృతిక ఆర్థిక ఆర్థికపరమైనటువంటి ఉద్యమం తప్ప మార్వాడీలకు వ్యతిరేకం కాదు. కాబట్టి మన రాష్ట్రం ఎట్లొచ్చిందో మనందరికీ తెలుసు. కాబట్టి ఈ ఉద్యమాన్ని ఓయూ గడ్డ నుంచి భవిష్యత్ కార్యాచరణ ప్రకటించుకొని రేపు రాష్ట్రం నాలుగు కోట్ల ప్రజానికానికి అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేసే చేయడంలో భాగంగా marwadi go back నినాదం అనేటువంటిది ముందుకొస్తుంది. కాబట్టి ఉస్మానియా చరిత్ర వంద సంవత్సరాల సుదీర్ఘ చరిత్రలో ఓయూ యొక్క ప్రపంచంలో ఎక్కడ అన్యాయం జరిగినా ఇక్కడ మాట్లాడతాం. కాబట్టి రేపు marwadi go back నినాదం అనేది కూడా బంధులతోనో రాస్తారోకతోనో కాదు. ఎవరి మీద మనం దాడి చేయాల్సిన అవసరం లేదు, ఎవరిని కొట్టాల్సిన అవసరం లేదు, ఏ షాపును ధ్వంసం చేయాల్సిన అవసరం లేదు. మన ప్రజల్ని మనం ఎడ్యుకేట్ చేసుకుందాం, మన ఆలోచనను మనం పెంచుకునే ప్రయత్నం చేద్దాం, మనకు మనంగా అవగాహన చేసుకొని మన ఉద్యోగాలు. ఎందుకంటే marwadi ఏ షాపులోనైనా మన వాళ్ళు ఎవరైనా ఉద్యోగస్తులు ఉన్నారా, marwadi ఏ షాపుల్లోనైనా ఎక్కడైనా బంగారం షాపు కావచ్చు, అనేక రకాల షాపులు ఈ రాష్ట్రంలో స్వీట్ షాపులలో కావచ్చు, మనం చూసుకోవాలి మనం ఎక్కడ నష్టపోతున్నాం, మనకి ఎక్కడ దెబ్బ తగులుతూ ఉన్నది. ఎందుకంటే బ్రిటిష్ వాడు రాబర్ట్ క్లైవ్ అని మన దేశానికి వచ్చి ఒక బ్రిటిష్ ఈస్ట్ ఇండియాని కంపెనీ పెట్టి రెండు వందల సంవత్సరాలు మనల్ని బానిసగా చేసినటువంటి చరిత్ర ఈ దేశాన్ని, బ్రిటిష్ యొక్క ఆలోచన, బ్రిటిష్ వాని యొక్క ఆలోచన విధానం. కాబట్టి బ్రిటిష్ వాడు ఏందో మనకు తెలుసు, ఆంధ్ర వాళ్ళు ఏందో మనకు తెలుసు. కాబట్టి ఈ మార్వాడీలు ఏందో భవిష్యత్తులో మన పోరాటం ఇప్పుడు చైతన్యం కాకపోతే, ప్రజల్లోకి తీసుకెళ్ళకపోతే మనం మన జీవితాలే మార్వాడాల కింద మార్వాడీల కింద బానిస బ్రతుకులాగా ఉండేటువంటి ప్రయత్నం జరుగుద్ది. కాబట్టి ఇది ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి ఓయూ గడ్డ నుంచి బహుశా గౌరవ పెద్దలందరూ మాట్లాడాలి. కాబట్టి మీటింగ్ అయిపోయిన తర్వాత మేము భవిష్యత్ కార్యాచరణ ప్రకటిస్తాం. కాబట్టి అందరూ మీటింగ్ అయిపోయేంత వరకు ఉండాలని తెలియపరుస్తూ ఉస్మానియా ఏఐఎస్ఎఫ్గా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ పాత్రికేయ మిత్రులకు రెడ్ సెల్యూట్.